మేడం, మీ అమ్మాయి సినిమాకి ఎంత తీసుకుంటుంది?
ఆ ఎంత? లక్ష.
పక్కన రెండు సున్నాలు పెడితే సరిపోద్దేమో.
అవసరమా?
ఆ, నేనే కదా కాపలా. అదేనండి, పోలీసును కదా.
ఈ డబ్బుతో ఇక రుణం తీరిపోయినట్టే. కానీ నా కూతురు కంటే డబ్బు ఎక్కువ కాదు.
కరెక్టే. రవి
అయ్యో ఏంటిది బాబు?
మీరేం భయపడకండి, అది ట్రాక్ అండ్ డివైస్. ఈ బ్యాగ్ చేతులు మారాక వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలిసిపోతుంది.
వాళ్ళే. హలో,
నేనే. అమౌంట్ సరి చేసావా?
ఆ ఎలా ఇవ్వాలి?
ఆ బ్యాగ్ మా బాస్ చేతికి ఇచ్చి పంపించు.
బాసా?
పుట్టుడు పుట్టుడు.
బ్రహ్మి మ్యాన్ అండ్ ఫైర్ మీ దగ్గరే ఉన్నాడుగా.
ఆ పొట్టోడు సంగతి ఎందుకు ఇప్పుడు?
మీ అమ్మాయి మీకు కావాలంటే డబ్బుతో పాటు మా బాస్ కూడా మా దగ్గరికి రావాలి. చెప్పించాయి.
హలో హలో,
బ్యాగ్ ఏంటి?
నువ్వు వాళ్ళ బాసు వంట కదా.
ఓహో, అలా చెప్పారా?
అలాగే చెప్పారు.
ఓకే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. నేను కిడ్నాపర్ని కాదని వాళ్ళని పట్టించి ప్రూవ్ చేస్తాను. ఓకే.
ఫస్ట్ టైం
డ్రైవింగా?
నా పక్కన ఒక అమ్మాయి.
నన్ను చూస్తే అమ్మాయిలా ఉన్నానా?
నాకు నేను అబ్బాయిలా కనిపిస్తానుగా.
నాకు అనిపించాలి కదా.
యా.
యా,
ఎరా బ్రహ్మి, కిడ్నాపర్స్ దగ్గర నుంచి ఫోన్ ఏమైనా వచ్చిందా?
డ్రైవింగ్ లో ఉన్నారా?
యా.
పక్కన అది ఉందేంటి? ఘర్షణ సాంగిన పడుతుంది.
బ్యూటీ విత్ బ్యూటీ ఎలా ఉంది?
ఎలా ఉందా? కడుపు మండిపోతుంది.
Very good, keep it up Brahmi.
వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పమంటారా?
అక్కర్లే, నీ కారు వెనకాలే ఉన్నాం.
నా వెనకున్నారా? మరి ముందుకెందుకు ఫోన్ చేశారు?
జస్ట్ పాట వింటావని.
ఘర్షణ పాట మీరు వింటుంటే నేను వినాలని ఫోన్ చేశారా?
యా.
చాలా సంతోషం సార్.
జ్యోతి గారు, టెన్షన్ ఎందుకండి? డబ్బుతో పాటు డివైస్ కూడా ఉంది కదా, వాళ్ళు తప్పకుండా దొరుకుతారు.
నేను చెప్పినట్టు రే జ్యోతిరాక్స్ మెసేజ్ రా.
ఏంటో చదువు.
పోలీసు పుట్టాడు, ట్రక్ మిషన్.
కమ్మా ట్రెక్కింగ్ మెషిన్ ఏంట్రా?
ట్రాకింగ్ డివైస్ ఏంటుందిరా?
ట్రాకింగ్? వామ్మో,
ఆ పుట్టాడు ఎక్కడ ఉన్నాడు కనుక్కుంటా నాకు.
కనుక్కో కనుక్కో.
హలో,
ఏంటి బ్రహ్మి ఎక్కడున్నావు?
ఎక్కడుంటే నీకెందుకో, నేను ఎక్కడికి రావాలో చెప్పు.
మంచి స్పీడ్ మీద ఉన్నావే.
ఆ
అలా స్ట్రైట్ గా పాత బస్సుకు వచ్చాయి. ఫర్దర్ గా ఏం చేయాలో అక్కడ చెప్తాను.
ఆహా, అక్కడ చెప్తావా? ఓకే.
పదరా వెళ్దాం. రే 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 పొట్టాడు ఫోన్ రా. స్పీకర్ ఆన్ చేస్తున్నా. హలో, ఆ ఎక్కడున్నారు బాస్?
నేను రా.
ఏమైపోయారు?
వీళ్ళు నన్ను బంధించేశారా ఇక్కడ.
ఎవరు బాస్?
అదంతా తర్వాత చెప్తాను రా. ఇప్పుడు మీరు ఎక్కడున్నారా?
అది ఇక్కడ అక్కడ ఎక్కడా
వాళ్ళు వచ్చి మిమ్మల్ని చితకబాది శృతిని తీసుకెళ్లారు కదరా.
బాస్? మీకెలా తెలుసు బాస్?
ఎలా తెలుసు అంటావేంట? Brahmi man on fire.
Boss you are genius boss.
Thanks రా. అరే మీరు ఎక్కడున్నా సరే పాత బస్తీకి వచ్చేయండి రా. ఎలాగైనా సరే ఇవాళ కిడ్నాపర్స్ పట్టేసుకుందాం రా.
Okay boss, okay boss, పాత బస్కి వస్తున్నాం, వస్తున్నాం బాస్. పదండి.
హలో,
ఎరా ఎక్కడుంటానన్నారు?
ఆ వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఫోన్ రాలేదు సార్.
పోనీ నువ్వే చేయొచ్చుగా.
వాళ్ళు నా ఫోన్ ఎత్తారు సార్.
ఏంటి బాస్ ఫోన్ కూడా ఎత్తరా?
బాస్ నేను బాస్ ఏంటి సార్? నేను బాస్ కాదని చెప్తే నమ్మరు మీరు.
ఈసారి వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ వస్తే నాకు పాస్ చేయి.
నేను బాస్ ఏంటి సార్? నా బొంద బాసు. ఎక్కడికి? పంది ఉన్నట్టున్నారు. అంటే ముగ్గురా?
సార్ మేం సార్.
మీరా?
అవును సార్.
సరే రే రే, మీరు జాగ్రత్తగా నన్నే ఫాలో చేయండి. ఈసారి ఎలాగైనా సరే కిడ్నాపర్స్ పట్టుకోవాలి.
Okay sir, okay sir.
Okay okay అని ఇంకా ఇక్కడే తెచ్చారంటారా?
Sir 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 వెళ్తున్నా సార్.
వెళ్ళండి.
రే బావా ఇటు వెళ్దాంరా.
పట్టు పట్టు బ్రహ్మి ఫోన్ చేద్దాం.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, పొట్టాడు ఫోన్ చేయి.
హలో, అరే ఎక్కడున్నారా?
ఏం బ్రహ్మి మా కోసం వెయిటింగా? నువ్వు మాకు కనిపిస్తున్నావు బాస్.
బాస్ ఏంట్రా? బాస్ అంటే ఎక్కడో
మేము ఆ మాట అన్నాం కాబట్టి నువ్వు బయటకు వచ్చి, లేకపోతే అక్కడే పడి ఉండేవాడివి.
ఏడ్చావులే.
ఇంతకీ డబ్బులు తెచ్చావా?
ఆ శృతిని తెచ్చావు మరి?
నువ్వు డబ్బులు ఇస్తే మేము శృతిని అప్పగిస్తాం.
సరే డబ్బు ఎక్కడి వాళ్ళ చెప్పు.
నీ వెనకాల ఎస్టీడీ బూత్ ఉంది, దాని పక్కన ఉన్న డస్ట్బిన్ లో పడే.
డస్ట్ బిన్ లో పడేయాలా?
యా, డస్ట్బిన్ లోనే పడే.
అయ్యి బాబోయ్, పది కోట్లు డస్ట్ బిన్ లో పడేయటం ఏంట్రా బాబు?
రే విజు, మన ప్లాన్ ప్రకారం నువ్వు స్పాట్కి వెళ్ళిపో, ఓకేనా అన్నా?
ఓకే.
ఓకే.
ఎరా
ఆ డబ్బు మొత్తం డస్ట్ బిన్ లో పడేయమంటున్నారు సార్.
వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ వేసేయి.
మరి డస్ట్ బిన్ ఎలా?
ఏంటంట?
డస్ట్ బిన్లో వేయమన్నారంట.
డస్ట్బిన్.
అరే నువ్వు నా చేతిలో తప్పించుకోలేవురా.
షిట్, ఇదేంటిది? డివైస్ మూవ్ అవుతుంది, డివైస్ మూవ్ అవుతుంది చూడండి మేడం.
సార్, కిడ్నాపర్ దొరికాడు సార్.
బ్యాగ్ మూవ్ అవుతుందిరా దరిద్రుడా.
డబ్బు మూవ్ అవటం ఏంటి సార్?
వెంటనే చెక్ చేయండి.
కదలటం ఏంటి సార్? Thank you boss, మన ప్లాన్ వర్కౌట్ అయింది. మీరు ఎలాగైనా ఎస్కేప్ అవ్వండి.
సార్, ఇదంతా ఇతని ప్లానే సార్. వీడే సార్ కిడ్నాపర్.
సార్ సార్ తొందరగా ఎక్కండి సార్, పోలీసు వచ్చేస్తున్నారు.
ఇదిగోండి సార్ పాస్పోర్ట్,
అబ్బా
లోపల టికెట్ కూడా ఉంది.
Okay sir, bye bye, take care. పొట్టాడు చచ్చినా మళ్ళీ రాడన్న ఇండియాకి.
పొట్టుని భలే పంపించేసినాం రా.
అయిపోయింది.
హలో,
మీ వెనకున్న ఇన్నోవాలో శృతి ఉంది, మీరు తీసుకెళ్ళొచ్చు.
శృతి వెనకాల కారులో ఉందంట.
మేడం ఏ కారణం చెప్పారు?
ఇన్నోవా కారు అని చెప్పారు.
అయ్యో అయ్యో.
శృతి, అమ్మ శృతి.
మన స్పీడ్ సీమా ప్లాన్ ఏం వర్కౌట్ అయిందిరా.
ఎస్
సూపర్ రా వెంకట్.
అరే మామ, అందులో జాకీ చాన్ మస్తు ప్లాన్ చేసిండు రా బాయ్ కాదా? ఓ బ్రూస్లీ, నేను కూడా వచ్చారా?
అన్నా అన్నా అందుకే నా అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూడమనేది. మరి
నీ అంకమ్మ.
రే విజు, నేను రాఘారావు గారి ఇంటికి వెళ్ళి డబ్బు ఇచ్చేసి వస్తాను, మీ రూమ్కి వెళ్ళండి.
ఓకేరా. రే జాగ్రత్త రా, జ్యోతిలక్ష్మి తెలిస్తే.
రే రేపైనా తెలుస్తుందిరా, నేను చూసుకుంటాను కదా.
సరేరా,
అన్నా జ్యోతి లక్ష్మికి ఫోన్ చేస్తా, మాట్లాడితే మాత్రం దొరికిపోతావు. ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయ్, అర్థమైందా?
సరే అలాగే, సరే అలాగే.
ఓకేనా? ఓకే బాయ్
బాయ్ రా.
అరే బాయ్ రా వెంకట్.
బానా.
జ్యోతిలక్ష్మి
స్విచ్ ఆఫ్ చేయలేదా?
స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు ఎస్కేప్ అయ్యాననుకుంటుంది, కట్ చేస్తే ఎవరితోనో ఉన్నాననుకుంటుంది.
అబ్బబ్బబ్బా, సాల్ట్ బిస్కెట్ తిరగానే నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసిందన్నా.
దేవి, ఇట్రా.
అమ్మా
Thanks రా, అంతా నీ వల్లే నా లైఫ్ నాకు చూపించావు. తీసుకో.
అయ్యో, ఇప్పుడు ఎందుకు మేడం?
నువ్వు హెల్ప్ చేసింది నా ఒక్కదానికే కాదు, ఎంతో మంది అనాథలకి. తీసుకో.
Thank you అమ్మా.